అందరికీ నమస్కారం. ఇవాళ Achampet ఏరియా హాస్పిటల్లో మెగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తా ఉన్నాం. దీనికి కేర్ హాస్పిటల్ సారథ్యంలో CBM trust chairperson doctor Anuradha గారి సౌజన్యంతో ఇవాళ డాక్టర్స్ అంతా కూడా నేను, నాతో పాటుగా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు గారు, డాక్టర్ మహేష్ గారు, ఇంకా చాలా మంది డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా కేర్ హాస్పిటల్ నుంచి ఒక ఇద్దరు కార్డియాలజిస్టులు, ఇద్దరు ఆర్థోపెడిక్ సర్జన్లు, అదేవిధంగా ఒక ఇద్దరు న్యూరాలజిస్టులు, దాదాపు 6 మంది. ఇక డ్యూటీ డాక్టర్స్ అంటే ఎంబీబీఎస్ డాక్టర్స్ కూడా ఒక 8 మంది, దాదాపుగా 15-16 మంది డాక్టర్లు, 1500 మంది పైగా ఇప్పుడే ఓపీ వచ్చింది. అందరినీ కూడా స్క్రీనింగ్ చేసి అవసరమైనటువంటి వాళ్లకు 2D echo చేసి అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళను కేర్ హాస్పిటల్లో కార్డియాక్ సర్జరీస్ కానీ, అదేవిధంగా న్యూరాలజీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకు కూడా ఆపరేషన్స్, ఆర్థోపెడిక్ వాళ్ళకు కూడా ఆపరేషన్స్ అవసరం ఉంటే కేర్ హాస్పిటల్ కానీ లేకుంటే ఇతర గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా వైద్యం చేయించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపు పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ అయినటువంటి మన దామోదర్ రాజనరసింహ గారు వారి అనుమతితోటి ఈ క్యాంపు పెట్టడం జరిగింది. మొన్నటికి మొన్న 762 మందికి ఆపరేషన్లు ఏరియా హాస్పిటల్లో నిర్వహించడం జరిగింది. ఇది రెండో క్యాంపు. వీటిలో కూడా ఎక్కడన్నా సర్జరీ కేసెస్ ఉంటే వాళ్ళందరూ కూడా ఆపరేషన్ ఉచితంగానే చేపించాలనే ఉద్దేశంతో ఈ నల్లమల్ల ప్రాంతంలో చాలా మంది బీద వాళ్ళు ఉంటారు. వాళ్లకు హైదరాబాద్ లేకుంటే మహబూబ్ నగర్ ఇతర ప్రాంతాలకు పోయి ఆపరేషన్ చేయించుకునేటువంటి పరిస్థితి చాలా మందికి తక్కువగా ఉంటది. వారందరూ కూడా అచ్చంపేటలోనే అధునాతనమైన వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపులు పెట్టడం జరుగుతూ ఉంది. దీని తర్వాత ఈఎన్టీ కానీ ఆప్థమాలజీ కానీ ఈ క్యాంపులు కూడా నిర్వహిస్తాం. కాకపోతే కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత ఆ క్యాంపులు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఆయాలు కానీ వార్డ్ బాయ్స్ కానీ అందరూ కూడా ఈ క్యాంపులో పాల్గొంటా ఉన్నారు. ఇది రెండవ క్యాంపు. మొట్టమొదటి క్యాంపు సక్సెస్ఫుల్ గా 762 ఆపరేషన్ చేయడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఎక్కడ కాంప్లికేషన్ లేకుండా ఆ క్యాంపు మొన్ననే ఒక వారం రోజుల క్రితమే దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇవాళ కార్డియాలజీకి సంబంధించింది, న్యూరాలజీ, అదేవిధంగా orthopaedic, cardio, neuro and orthopaedic ఈ మూడింటిని కలిపి క్యాంప్ పెట్టాం. వాళ్ళు చాలా మంది ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఓపీ చూపించుకొని దీంట్లో ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆపరేషన్ కూడా అడ్వైజ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ క్యాంపును మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అన్నిటికి మించి ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన, ఫస్ట్ ఎడ్యుకేషన్, సెకండ్ హెల్త్, తర్వాత ఇరిగేషన్, ఇండస్ట్రీస్. ఈ ప్రయారిటీ బేసిస్ మీద ఇవాళ ఈ ప్రాంతంలో మంచి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపు పెట్టడం జరిగింది. వర్షం పడుతున్నప్పటికి కూడా ఇవాళ ఎంతమంది వస్తున్నారో డౌట్ ఉండే, వర్షం పడుతున్నప్పటికి కూడా ఇప్పటికే 1100 చిల్లర, అంటే ఈ సాయంత్రం వరకు 2000 మంది పైగా ఈ క్యాంపులో పాల్గొంటారు. వారందరూ కూడా వైద్య పరీక్షలు, వాళ్ళకి కావాల్సినటువంటి అడ్వైజ్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మరిన్ని క్యాంపులు పెడతాం.